పొడిగా.
బాగా వచ్చిందా? మనం రెండు పోసింటే కానీ మెత్తగా వదిన.
సంక్రాంతి పండుగ రోజు అంటేనే ముందు వంటలు అన్నమాట.
అవునవును, బాగా పొడి పొడిగా వచ్చింది. ఒకటిన్నరనే.
సంక్రాంతి రోజు వెజ్వి, కనుమ రోజు నాన్ వెజ్ వంటలు.
నీట్గా
మా ఊర్లో 5 కేజీలు పలావ్ అన్నము అన్నమాట.
నువ్వు చేసింది అక్క సంవత్సరం.
మా ఆడపడుచు చేసింది. ఎలా చేసిందో చూడండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కనుమ పండగ రోజు స్పెషల్.
మీరు ఏమేమి వంటలు చేసుకున్నారో కామెంట్స్లో తెలపండి.
బాగా చేస్తున్నారు. నేనే
మేము కాదు, అదే నేను ఇప్పుడు చెప్పేది అంట.
సాల్ట్ ఏది?
ఇంత ఉల్లిగడ్డలు
అయ్యాయి.
ఈ బెన్న అవుతాయిరా.
ఏంది స్వామి కింద పోసింది?
ఇదో వీడు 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 వీడు. అదేది గంట పెద్దది లేదు అన్నంలోకి.
పెద్దది లేదు, ఇదే ఇదే కలబెట్టి మంట లేదు.
మా అత్త ఇది లేదు నూనె లేదు.
ఆహా, అకౌంట్ కడిగి తుడుస్తాను.
అదే ఎన్ని వేయాలి?
టిఫిన్ తినలే కదా రాజు నువ్వు?
నేను ఎప్పుడు ఎన్ని టిఫిన్ తినా నేను.
ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి బాగా వేగపాలి.
ఉండు, ఒకరా ఉడకని మళ్ళా టమాటాలు ఎత్తి బెన్న ఉడకదు కూర. వదిన ఇది చూడు కూర.
ఉడికిందా?
ఉడకడం అయితే ఉడికింది, ఏదో తక్కువ ఉంది, ఉప్పు తక్కువ ఉంది.
ఉప్పు మళ్ళీ చూసుకునేద్దాం. తోళ్ళందు బాగుండదు.
అల్లం పేస్ట్ వేసినావా? అల్లము, ఉల్లిపాయలు, కరివేపాకు.
పచ్చిమిరపకాయ.
పచ్చిమిర్చి
ఎన్ని కేజీలు బియ్యానికి?
3 పళ్ళు
3 పళ్ళ?
నూనె రెండు పడుతుందేమో
పడుతుందా?
చాలంటవా? ఒక్క రవ్వ వెయ్యి, ఒక గ్లాస్ మీద కాఫీ గ్లాస్ మీద టేస్ట్ ఉంటుంది అన్నం. చాలు చాలు చాలు. ఏందిరా ఆడ కూర్చోకూడదు.
దా.
పెట్టలేదు అసలు అన్నం కొంచెమనే పెట్టండి.
అంత కలబెట్టింది.
ఎన్ని ఒక గ్లాసుకు 1.5 వేస్తున్నావా?
మూడు.
3 అర్ధలు 1.5.
1.5, 1.5 సరిపోతుందా?
4.
కొబ్బరి పొడి
వెయ్యి ఉప్పు బియ్యం
ఉప్పు వేసేసి కలబెట్టేసేయాలి
అది
పొడిగా.
బాగా వచ్చిందా? మనం రెండు పోసింటే కానీ మెత్తగా వదిన.